ఈరోజు ముదిగుబ్బ మండలంలో నెలకొన్న తీవ్ర తాగునీటి సమస్య గురించి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మేము అధికార పార్టీ నాయకులు కూడా వస్తున్నారు, తీవ్రంగా ఉంది. కాబట్టి ఈరోజు మేము సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మా సమస్యను పరిష్కరించాలని చెప్పి ఈరోజు మన ఎంపీడీఓ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పడం ఏమంటే, ఈ మండలంలో ఇంకా వేసవికాలం రాకముందే మా మండలంలో తాగునీటి సమస్య అప్పుడు మొదలైంది. కారణం అధికారుల నిర్లక్ష్యం, నాయకుల అలసత్వం. ముందు నుంచి ఇక్కడ వర్షాకాలమైనా, చలికాలమైనా, వేసవికాలమైనా నీటి సమస్య మాత్రం మాకు కంటిన్యూగా ఉంటుంది. ఇది మాకు దేవుడు ఇచ్చిన వరమో, మాకు అధికారులు ఇచ్చిన వరమో అర్థం కావడం లేదు. ఎందుకంటే మండలంలో 63,000 పైచిలుకు జనాభా ఉంది. 24 మంది ఆర్డబ్ల్యూఎస్ కార్మికులు ఉన్నారు, 20 మంది సత్యసాయి కార్మికులు ఉన్నారు. వారికి సకాలంలో జీతాలు ఇవ్వరు. మోటార్లు, పైపులు పోతే దాన్ని మరమ్మతులు చేసే నిధులు ఉండవు. ఏమంటే కాంట్రాక్టర్ అడగండి అంటారు అధికారులు. కాంట్రాక్టర్ నాకు పాత బకాయిలు రావాలా, నేనేం చేయలేని ఆయన అంటాడు. అధికారులు కాంట్రాక్టర్లు ఒకరి మీద ఒకరు వేసుకుంటూ ఈ విధంగా కార్మికులకు జీతాలు చెల్లించుకోకుండా, మోటార్లు కాలిపోయినా దాన్ని కట్టికోకుండా, ఈ విధంగా తాగునీటి సరఫరా సమయం సక్రమంగా జరగకోకుండా ఈరోజు మండలంలోని అధికారులు కానీ నాయకులు కానీ దీని పట్ల శ్రద్ధ తీసుకోకుండా తాగునీటి సరఫరాకు తీవ్ర ఆటంకం చేస్తున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ముదిగుబ్బ మండల కేంద్రాన్ని ముదిగుబ్బ పట్టణంలో రోజుకు 14 లక్షల లీటర్లు తాగునీరు సరఫరా కావాల్సి ఉండగా కేవలం 3 నుంచి 4 లక్షల లీటర్లు మాత్రమే ఇక్కడ వస్తూ ఉంది. ఇది ఏ మూలకు సరిపోవడం లేదు. దీంట్లో సకాలంలో తాగునీరు అందక పట్టణ ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళు గత్యంతరం లేక ట్యాంకర్ల ద్వారా నీరును కొనాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. ఈ పరిస్థితి మేము తరచూ అధికారులకు, నాయకులకు విన్నవిస్తున్నా కూడా ఎవరూ స్పందించడం లేదు. కాబట్టి ఇప్పుడు మండలంలో నెలకొన్న తాగునీటి ఎద్దడిని తక్షణమే పరిష్కరించకపోతే మేము సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో, మానవ హక్కుల వారి ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున త్వరలోనే రాస్తారోకో చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వము ఇప్పటికైనా తక్షణమే స్పందించి జీతాలు రాని కార్మికులు తక్షణం 8 నెలలుగా ఆర్డబ్ల్యూఎస్ కార్మికులు జీతాలు రాలేదు, సత్యసాయి కార్మికులకు పెండింగ్ ఉన్నాయి. వీళ్ళందరికీ తక్షణమే జీతాలు పంపిణీ చేసి ఈ మోటార్లకు, పైప్ లైన్లకు మరమ్మతులకు నిధులు శాంక్షన్ చేసి తక్షణమే మండల వ్యాప్తంగా తాగునీరు సక్రమంగా సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అధికారులు కానీ ఎన్డీఏ కూటమి నాయకులు కానీ తక్షణమే స్పందించి ముదిగుబ్బ మండలంలో తాగునీటి సరఫరాకు చర్యలు తీసుకోకపోతే మేము వచ్చే 4-5 రోజుల్లోనే మండల మహిళలతో కలిసి ఖాళీ బిందెలతో పెద్ద ఎత్తున రాస్తారోకో కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మరొకసారి తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మండలంలో తాగునీటి లేకోకుండా తాగునీటి సరఫరా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మా ఈ కార్యక్రమానికి వచ్చి మాకు మద్దతు పలికిన జాతీయ మానవ హక్కుల కౌన్సిల్ దక్షిణాంధ్ర రాష్ట్రాల గౌరవాధ్యక్షులు వెంగమే చౌదరి గారికి మేము ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.